హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా ఇంట్లో ఫస్ట్ టైం చేసిన పన్నీర్ బిర్యానీ చూసారండి. ఎప్పుడైతే ఫ్రైడ్ రైస్లే చేస్తామో, నా కోసం మా అబ్బాయి ఫస్ట్ టైం పన్నీర్ బిర్యానీ చేశాడు. నేను బయటికి వెళ్ళాను, వచ్చే కల్లా ఇలా రెడీ చేసి ప్లేట్లో పెట్టించాడు. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అబ్బాయి ఎప్పుడు ఆడపిల్లలు లేరు, నేనే అన్నీ చేసుకోవాలా, ఎప్పుడైనా ఒక అమ్మాయి అంటే వచ్చే కల్లా చేసి పెట్టిద్ది అని అలా ఫీల్ అయ్యి భ్రమలో ఉన్నాను. కానీ నా కొడుకు నా కోసం ఇలా చేసి పెట్టాడు. ఏ పని చేసినా కానీ వాడు నీట్గా చేస్తాడు, లేకపోతే అసలు చేయడండి. పన్నీర్ చూసారా, క్యూబ్స్ నీట్గా ఒకే సైజులో ఉండేటట్లు చేశాడు. మమ్మీ అడిగిద్దని వీడియో కూడా తీసి పెట్టాడు. వాడు కూడా ఫస్ట్ టైం చేస్తున్నాడు అనమాట. నాకు అసలు ఎంత ఆనందం వేసిందంటే అంత ఆనందం వేసింది. బయట నుంచి తిరిగి తిరిగి వచ్చేకల్లా ప్లేట్లో పెట్టిస్తే ఎంత ఆనందంగా ఉందో అసలు, చాలా హ్యాపీగా అనిపించింది.
ఇప్పుడు ఈ పన్నీర్ అంతా సైడ్కి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టమాటోస్ కట్ చేసుకోవాలి. టమాటోస్ అండ్ ఆనియన్స్ కట్ చేసుకోవాలి. వీటిని సన్నగా తరుక్కుంటే బాగుంటుంది. అంటే ఇలా పొడవుగా అంతా ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటో కట్ చేసుకోవాలి. టమాటోస్ మనం ఎలా కట్ చేసుకున్నా ఓకే అండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకొని దాంట్లో 2 to 3 spoons నెయ్యి వేసుకొని దాంట్లో ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ లైట్గా ఫ్రై అయినాయి. ఇప్పుడు టమాటోస్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కుక్ అవ్వాలి ఓ 5 to 10 minutes దాకా. ఇదంతా అయ్యేలోపు మనం ఇంకో స్టవ్ మీద రైస్ పెట్టుకుందామండి. ఇవి ఇప్పుడంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనం చిల్లీ పేస్ట్ వేసుకోవాలి. ఈ చిల్లీ పేస్ట్కి నేను ఎండుమిరపకాయలు, కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా అల్లం తీసుకొని చేసుకున్నానండి. ఇది ఇప్పుడు ఇలా అయినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కొద్దిగా పెరుగు వేసుకోవాలి. ఇది కొద్దిగా సేపు కలవనివ్వాలి, మొత్తం మిక్స్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇది బాగా అయింది ఫ్రెండ్స్. అన్నం కూడా బియ్యం కూడా బాగా ఉడికింది. దీన్ని ఇలా ఇలా కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోవాలి అలా అలా మొత్తం. ఇలా ఒక 5 to 10 minutes ఇలా మూత పెట్టేసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు దీనిపైన లైట్గా నెయ్యి వేసుకొని
ఇంకా ఉందా? ఉంది, బాగుందా ఇల్లు? అంటే వాళ్ళు పెట్టుకున్న దానివల్ల బాగుందా?
కొద్దిగా కొద్దిగా కొత్తిమీరలు వేసుకొని
సరే సరే సరే, బాయ్. నిజంగా అయిపోయింది డబ్బులు.
కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందామండి.
ఫ్లేమ్ కొంచెం వచ్చేస్తున్నా ఇల్లు. అచ్చా.
ఇప్పుడు ఇంకో 2 నిమిషాలు ఇలా పైన పెట్టేసుకొని 2 మినిట్స్ అవ్వగానే ఓపెన్ చేసుకుంటే రెడీ. ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా వడ్డించుకుందాం మనం. చూడండి, టేస్టీ టేస్టీ పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది.